నమస్తే, news 24 తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా పంగులూరులో 38వ kho kho కోచింగ్ క్యాంపును ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అనిమిని రవి నాయుడు సందర్శించారు. ఈ సందర్భంగా రవి నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ఖ్యాతిని దేశంలో వినిపించిన శివారెడ్డికి రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఏపీ స్పోర్ట్స్ అథారిటీ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. మొట్టమొదటి kho kho ప్రపంచ కప్ గెలిచిన భారత టీంలో శివారెడ్డి సభ్యుడిగా ఉన్న విషయం విదితమే. ఉత్తరాఖండ్లో జరిగే 38వ kho kho పోటీల్లో ఆంధ్రప్రదేశ్ జట్టు గెలుపొందాలని ఆశాభావం వ్యక్తం చేశారు. క్రీడాకారులకు స్పోర్ట్స్ అథారిటీ అండగా ఉంటుందని, రాష్ట్ర గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది అన్నారు. రాష్ట్రాన్ని యాక్టివ్ ఆంధ్రప్రదేశ్గా చేస్తున్నామని, 2027లో నేషనల్ గేమ్స్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేదిక కావాలని, అందుకు కావలసిన అన్ని చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో kho kho association chairman Bachina Chenchugarataiah, secretary Mekala Seetharamareddy, జిల్లా క్రీడా అధికారులు, మండల టీడీపీ నాయకులు రావూరి రమేష్, రామసుబ్బారావు, పీఈటీలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
సేనయ్య గారు కొద్దిగా. Okay, ready sir, ready ready.
Ravi Naidu గారు నూతనంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే
కొద్దిగా వెనక కొంచెం.
ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో యువత క్రీడల్లో నిర్వీర్యమైపోయింది. ఉత్సాహంగా సమర్థవంతంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉత్సాహవంతుడు, యువకుడైనటువంటి రవినాయుడిని స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ నియమించడం చాలా సంతోషకరమైన విషయం. నాయుడు గారు ఆయన ఈ బాధ్యత తీసుకున్న వెంటనే గతంలో జరిగినటువంటి ఈ స్పోర్ట్స్ అసోసియేషన్ అథారిటీ లేదా ప్రభుత్వం కానివ్వండి, గత ముందు పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల చాలా అవినీతితో పాటు నిర్లక్ష్యం కూడా క్రీడల్ని చేస్తుంటే కార్యక్రమాలు అని కూడా చూసి దాన్ని సరిచేసే పనిలో రాష్ట్రమంతా తిరుగుతూ.